ఒకప్పట్లో ఒక చిన్న ఊరిలో సీత అనే అమ్మాయి ఉండేది. ఆమె ఇంటి ఎదురుగా పెద్ద తోట ఉండేది. ఆ తోటలో చాలా పక్షులు ఉండేవి. అందులో ఒకటి చిన్న రంగురంగుల గువ్వ. ఆ గువ్వ రోజూ సీత ఇంటి పక్కన వచ్చి పిలుపుతూ ఉండేది. సీత ఆ పక్షితో మాట్లాడే ప్రయత్నం చేసేది. ఒకరోజు సీత ఆ గువ్వకి ఒక కొత్త పేరు పెట్టింది, చిట్టి. రోజులు గడిచే కొద్దీ సీతకు చిట్టితో అనుబంధం పెరిగింది. చిట్టి సీత కూర్చున్నప్పుడు మెల్లిగా వచ్చి ఆమె పక్కన కూచునేది. సీత పండ్లు ఇచ్చి, దానితో పాడిస్తూ బాగా అనుభవం పంచుకునేది. ఒకరోజు చిట్టి గాయపడింది. దాని రెక్క గాయమై ఎగరలేకపోయింది. సీత ఆ పక్షిని తన ఇంటికి తీసుకెళ్లి సంరక్షించింది. కొన్ని రోజులు దానికి మందు పెట్టి, దాన్ని బాగుచేసి, మళ్లీ ఎగరడానికి సిద్ధం చేసింది. చివరికి చిట్టి ఆరోగ్యంగా, హాయిగా తిరిగి ఎగరడం మొదలుపెట్టింది. ఈ కథ స్నేహం, ప్రేమ మరియు సహాయం యొక్క గొప్పతనాన్ని చూపిస్తుంది.